Hello foodies, welcome to Sri Kitchen. ఇవాల్టి రెసిపీ mutton curry అండి. ఈ రెసిపీ బగారా రైస్, రాగి ముద్ద, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. మటన్, ఉల్లిగడ్డ, టమాటా, మెంతికూర, పసుపు, కొబ్బరి పొడి, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా అండి. క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని ఒక బౌల్లోకి తీసుకొని సరిపడ్డంత ఉప్పు వేసుకొని పసుపు వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. మేము కొంచెం స్పైసీగా తింటాము. మీరు తక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం తక్కువే వేసుకోవచ్చు. వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసేయండి పక్కన. ఇలా ఎందుకు కలుపుకోవాలి అంటే కారం ఉప్పు పీసెస్కి బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసి వేయించుకోవాలండి. వేగేటప్పుడే కొంచెం ఉల్లిగడ్డను తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే కొబ్బరి పొడి, ఉల్లిగడ్డ, కొత్తిమీర కలిపి 3 ఐటమ్స్ మిక్సీ తిప్పుకోవాలి. ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిదైనా వేసుకోవచ్చు, కానీ వేయించి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇందులో కొత్తిమీర కూడా ఎందుకు వేసుకోవాలంటే మంచి ఫ్లేవర్గా ఉంటుందని. ఉల్లిగడ్డ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు గ్రీన్గా ఉందని మీకు మళ్ళీ డౌట్ రావచ్చు. మేము అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తామండి. ఇప్పుడు మెంతి కూర వేస్తున్నామండి, సన్నగా తరిగి పెట్టుకున్నది. దీనివల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పుదీనా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 10 మినిట్స్ దాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటా వేసుకొని బాగా కలుపుకోవాలి.
అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకున్నాక ఇప్పుడు ధనియాల పొడి వేసి కొంతసేపు మగ్గనిచ్చాక వాటర్ యాడ్ చేసుకొని, వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. 5 విజిల్స్ వస్తే చాలు, మటన్ బాయిల్ అవుతుంది. 5 విజిల్స్ వచ్చాక కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి, పీసెస్ బాగా ఉడికాయి. ఇప్పుడు గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసి ఒక 1 మినిట్ ఉంచుకొని వేడి వేడి బగారా రైస్లో కానీ వైట్ రైస్లో కానీ వడ్డించుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.